తీసు తీస్తాను తీస్తాను తీస్తాను. రైట్ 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 అన్న, రైట్ స్టార్ట్.
నిన్న నిజామాబాద్ నగర పద్మశాలి సంఘం ఎన్నికలలో మా ప్రియతమ నాయకులు, స్నేహశీలి, మృదు స్వభావి, అందరి వాడైనటువంటి మా దత్తన్న గారు గెలుపొందడం జరిగింది. చాలా ఆనందదాయకము. అయితే ఈ గెలుపుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే గెలిచినంత మాత్రానే కాకుండా భవిష్యత్తులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మా ప్యానల్ ద్వారా చేపట్టడం జరుగుతుంది. ప్రజల్లోకి ముందుకెళ్తూ వారి యొక్క సాధక బాధకాలను తెలుసుకొని వారికి ఎల్లప్పుడూ వెన్నంటి ఉండేటటువంటి ప్యానల్ను ఎన్నుకున్నందుకు మరోసారి నిజామాబాద్ నగర ప్రజలకు పేరు పేరున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.